అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మహిళలకు ఉచిత గ్యాస్ పథకం. ఈ పథకంలో కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. అలాగనే కొద్దిమందికి సబ్సిడీ అమౌంట్ కూడా పడలేదని చెప్పి చాలామంది ఈ డౌట్ అయితే అడగడం జరుగుతుంది. వీటి గురించి నేను ఒక్కసారి క్లా వీడియోలో క్లారిటీ చెప్తాను. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, ఓకేనా? అయితే మనకు ఉచిత గ్యాస్ పథకం వచ్చి సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఓకేనా? ఫస్ట్ మనకు పోయిన సంవత్సరానికి ఒక సిలిండర్ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు రెండో సంవత్సరం అయితే కనుక రెండో సిలిండర్ అయితే కనుక బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ సిలిండర్ ఎట్లా చేసుకున్నారు, ఈరోజు బుక్ చేసుకుంటేనే కన్నా రేపు ఎల్లుండి సబ్సిడీ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లోకి రావడం జరుగుతుంది, అంతే కదా? అయితే ఇక్కడ కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది గవర్నమెంట్. ఈరోజు బుక్ చేసుకున్నారంటే కనుక మీరు గ్యాస్ తీసుకున్నారో తీసుకోలేదో సంబంధం పక్కన పెట్టండి, ఒక గంటలోపు మీ యొక్క అమౌంట్ అనేది మీ అకౌంట్లో పడుతుంది. దానికి కావాల్సిన ప్రూఫ్స్ నేను చూపెడతా. నేను ఈరోజు మార్నింగ్ పది ముప్పై ఆరుకు బుక్ చేసిన. ఈరోజు డేట్ ఎంత, పంతొమ్మిదో తారీఖు. పంతొమ్మిదో తారీఖు పది ముప్పై ఆరుకు నేను గ్యాస్ బుక్ చేసిన, భారత్ గ్యాస్ బుక్ చేసిన తర్వాత కరెక్ట్గా ఒక గంటలోపు పదకొండు ముప్పై ఏడుకు సబ్సిడీ అమౌంట్ అనేది నాకు అకౌంట్లో పడింది. అంటే ఇంతకుముందుకు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది ఒకసారి ఆలోచించండి. సిస్టమ్ అయితే మార్చినాడు. నువ్వు గ్యాస్ తీసుకో తీసుకోపో సంబంధం లేదు, సబ్సిడీ అమౌంట్ అనేది నీ అకౌంట్లోకి డైరెక్ట్ డీబీటీ ద్వారా వేయడం జరుగుతూ ఉంది, ఓకేనా? ఇది కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. ఇంకోటి, చాలామంది సబ్సిడీ అమౌంట్ పడలేదు. సబ్సిడీ అమౌంట్ పడకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఎన్పిసిఎల్ లింకు, మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింకు లేకపోవడం వలన, ఓకేనా? మీ ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింకు లేకపోవడం వలన ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. అంటే కొంతమందికి లింక్ ఉంది కానీ పడలేదు అని చెప్పి చాలామంది ఉండొచ్చు. ఒకసారి లింక్ ఉంటే తీసేసి మళ్ళీ లింక్ చేపిండి. ఎన్పిసిఎల్ లింకు లింక్ ఉంటే తీసేసి మళ్ళీ లింక్ చేపిండి, యాక్టివేషన్ అవుతుంది. ఇంకోటి, స్టేట్ బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, కెనరా బ్యాంక్ కావచ్చు, ఈ బ్యాంకులు కాకుండా పోస్టల్ అకౌంట్ ఉంది కదా, ఆ అకౌంట్ అయితే తొందరగా అమౌంట్ పడుతుంది అని చెప్పి చాలామంది అంటున్నారు. అదేం కాదండి, ఏ అకౌంట్ అయినా కానివ్వండి, ఎన్పిసిఐ లింక్ అయింది కనుక వెంటనే అమౌంట్ అనేది పడుతుంది. ఇప్పుడు నాకు స్టేట్ బ్యాంక్ అకౌంట్లో పడింది, మళ్ళీ ఎన్పిసిఐ లింక్ ఉంది కదా, పోస్టల్ అకౌంట్ పోస్టల్ అకౌంట్ కూడా ఉంది, నా సంబంధం లేదు, ఏ అకౌంట్ అయినా కానీ ఎన్పిసిఐ లింక్ ఉంటే అమౌంట్ అనేది పడుతుంది, ఓకేనా? ఇంకొకటి, మీరు ఏదైతే కన్నా మీరు గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారో ఆ గ్యాస్ కనెక్షన్ దగ్గర ఈకేవైసీ ప్రాసెస్ అనేది వేయాలి. అసలు మీరు ఈకేవైసీ బేసినారా లేదో చెక్ చేసుకోండి. ఈకేవైసీ బేసినారంటే కనుక అప్పుడు మీకు ఆ గ్యాస్ కనెక్షన్ అనేది యాక్టివేషన్లోకి రావడం జరుగుతుంది. ఇదొక కారణం ఉండొచ్చు. ఇంకోటి, అసలు ఈ ఉచిత గ్యాస్ పథకం లబ్ధి పొందాలంటే కనుక కంపల్సరీ రేషన్ కార్డు అనేది ఉండాలి, అవునా కదా? రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు ఉంటేనే ఈ పథకానికి అర్హత కలిగి ఉన్నట్టు. కానీ రేషన్ కార్డు తీసుకునేటప్పుడు మీరు అర్హత కలిగి ఉన్నారు. రేషన్ కార్డు తీసుకునేటప్పుడు మీరు అర్హత కలిగి ఉన్నారు. ఈ గ్యాస్ పథకానికి వచ్చేసరికి అర్హత కోల్పోయినారు. అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వర్తించుతుంది. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వర్తించుతుంది. మీ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారా? కార్డు తీసుకునేటప్పుడు నువ్వు అర్హత కలిగి ఉన్నావు. కార్డు తీసుకున్న తర్వాత ఈ ఆరు అంశాలు అనేది మీ పరిధిలోకి రావడం జరుగుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ మీటర్ కావచ్చు, ఇట్లా ల్యాండ్ ల్యాండ్ పరంగా కావచ్చు, ఇట్లా మీకు ఆరు కండిషన్లు అనేది వర్తించుతాయి. ఇదొక సమస్య రావచ్చు. ఇంకోటి ప్రధానంగా మీరు ఏదైతే గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారో ఆ గ్యాస్ కనెక్షన్ దగ్గర లిస్ట్ ఉంది, ఎవరికొరికి సబ్సిడీ అమౌంట్ రావాలి ఇంకా అని చెప్పేసి వాళ్ళ దగ్గర లిస్ట్ అయితే ఉంది. ఆ లిస్ట్లో ఉన్నటువంటి పేర్లకు మాత్రమే సబ్సిడీ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. అర్థమైందా? ఇవి మనకు సబ్సిడీ అమౌంట్ అనేది పడకపోవడానికి గల కారణాలు. అర్థమైందా? ఇవి ఇవి మనకు ఉన్నటువంటి అప్డేట్లు. అంతేకాకుండా మనకు మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ గ్యాస్ ఇప్పుడు బుక్ చేసుకున్న తర్వాత సబ్సిడీ అమౌంట్ అనేది పడుతుంది. రెండో గ్యాస్ మరీ బుక్ చేసుకునేటప్పుడు మళ్ళీ రెండోసారి ఇస్తాడు కదా అవకాశం ఇచ్చినప్పుడు ఆ అమౌంట్ అనేది పడుతుంది. అట్లా మూడోసారి చేసుకున్నప్పుడు మూడోసారి అమౌంట్ అనేది పడుతుంది. కానీ మూడు కలిపి ఒకటిసారి పడదు. ఇంతకుముందు మన పేపర్లో కూడా ఆర్టికల్ ఇచ్చినాడు, మూడు సిలిండర్లు మొత్తం అమౌంట్ అనేది ఒకటేసారి కా అకౌంట్లో జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ లేదు, ఏ సిలిండర్ అయితే బుక్ చేసుకుంటావో అదే సిలిండర్ అమౌంట్ అయితే సబ్సిడీ అమౌంట్ అయితే అకౌంట్లో పడతా ఉంది. సబ్సిడీ అమౌంట్ మూడు కలిపి ఒకటేసారి పడదు. వాళ్ళు మూడు కలిపి పడతాయని చెప్పి చెప్తున్నారు, మూడు పడట్లేదు. ఏ సిలిండర్ అయితే బుక్ చేసుకుంటావో ఇప్పుడు రెండో సిలిండర్ బుక్ చేసుకుంటే రెండో సిలిండర్ అమౌంట్ మాత్రమే, సబ్సిడీ అమౌంట్ మాత్రమే అకౌంట్లో పడతా ఉంది. ఓకేనా? ఇది ఈ ఉచిత గ్యాస్ పథకంలో ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చుతుంది ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.